థాయిలాండ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పేటోంగ్ టర్న్ షినవత్రాను ప్రధానమంత్రి పదవి నుంచి తొలగిస్తూ ఆ దేశ రాజ్యాంగ న్యాయస్థానం తీర్పు వెలువరించింది. దేశాధినేతగా షినవత్రా రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించి కంబోడియా మాజీ ప్రధాని హున్సేన్తో ఫోన్లో మాట్లాడారని న్యాయమూర్తులు తీర్పులో పేర్కొన్నారు. రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ప్రకారం ఆమె తక్షణమే తన పదవిని కోల్పోనున్నారు. కంబోడియా మాజీ ప్రధానితో ఫోన్లో మాట్లాడారన్న ఆరోపణలపై జులై ఒకటిన షినవత్రాపై రాజ్యాంగ ధర్మాసనం సస్పెన్షన్ వేటు వేసింది. తుది తీర్పు వెలువడే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని అప్పట్లో పేర్కొంది. తాజాగా ప్రధానమంత్రి పదవి నుంచి తొలగిస్తూ తీర్పు వెలువరించింది. షినవత్రా బాధ్యతలను ఇప్పటి వరకు ఉప ప్రధానమంత్రి ఫుమ్ తౌ నిర్వర్తిస్తున్నారు. నూతన ప్రధానమంత్రి నియామకానికి థాయిలాండ్ పార్లమెంటు ఆమోదం పొందే వరకు ఫుత్ ఆపద్ధర్మ ప్రధానిగా కొనసాగనున్నారు. ఈ ఏడాది జూన్లో కంబోడియా మాజీ ప్రధాని హున్సేన్కు షినవత్రా ఫోన్ చేసి తమ దేశంలోని పరిస్థితులను వివరించారు. థాయ్ ఆర్మీ కమాండర్ తనకు వ్యతిరేకంగా ఉన్నారని హున్సేన్కు షినవత్రా తెలిపారు. అయితే వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ లీకై థాయిలాండ్లో ఆందోళనలకు కారణమైంది.